Welcome to TV15 news. Bhimavaram మండలాల ఎలక్ట్రికల్స్ అండ్ ప్లంబర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో భీమవరం చాంబర్ ఆఫ్ కామర్స్ భవనం నందు నేషనల్ ఎలక్ట్రీషియన్ డే ఘనంగా వేడుకలు నిర్వహించారు. ముందుగా విద్యుత్ బల్బును కనుగొన్న శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్ చిత్రపటానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కోశాధికారి మెంటే పార్థసారథి, అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అంబళ్ళ శ్రీనివాసరావు, అలాగే కింతాడ కృష్ణమోహన్లు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అంబళ్ళ శ్రీనివాసరావు, కింతాడ కృష్ణమోహన్లు మాట్లాడుతూ మానవాళికి వెలుగును చూపించిన శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్ను ఈ భూమి ఉన్నంత వరకు మరవలేమని, వారిని స్మరించుకోవడం మన బాధ్యత అని, వారు కనిపెట్టిన మూలాధారమే ఈరోజు ప్రపంచమంతా వెలుగులతో మనం అనేక రకాల అభివృద్ధితో వెలుగు నింపుకున్నామని, ఎంతోమంది ఎలక్ట్రికల్ రంగం ద్వారా ఉపాధి పొందుతున్నామని, గత 6 సంవత్సరాలుగా ఎలక్ట్రీషియన్ డే నిర్వహిస్తూ సామాజిక సేవలో కూడా మీరంతా ముందుండాలని ఎలక్ట్రీషియన్ డే శుభాకాంక్షలు తెలిపారు.
ఎందుకంటే ఈ రోజు ఈ మాటలు మాట్లాడుకోవడానికి, మనందరం కలుసుకోవడానికి ముఖ్య కారణం రాష్ట్ర యూనియన్ వారు. రాష్ట్ర యూనియన్ వారు మన రాష్ట్రాన్ని కాకుండా మన కార్మికుల్ని దేశమంతటా గుర్తించాలనే ఉద్దేశంతో తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ ఏంటి నేషనల్ డేగా గుర్తించాలని చెప్పి ఈ రోజుని నేషనల్ ఎలక్ట్రిసిటీ డే అని చెప్పి కార్యాచరణ చేస్తున్నారు. రాష్ట్రం అంతటా కలిపి ఒక యూనియన్ ఉంటే దేశమంతా కలిపి ఒక యూనియన్గా తయారు చేసిన రోజు ఈరోజు. ఈ రోజున అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ కార్యాచరణ చేస్తున్నారు మన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఎందుకని మన గురించి, మన కార్మికుల గురించి, మన కార్మికుల స్థితిగతుల గురించి, మన బాగోగుల గురించి. చూడండి మన పరిస్థితులు ఎలాంటివి అంటే డొక్కాడ దగ్గర రెక్కాడిన జీవితాలు మన అందరికీ కూడా. పొద్దున్నే లేచి ఎంతో ప్రమాదకరమైన వృత్తులు జీవనం ఎన్నుకొని మనం జీవనం సాగిస్తున్నాం. మన వెనకాతల మన కుటుంబం, మన భార్య, మన పిల్లలు ఏమైపోతారు అనే ఆలోచన మనం తెల్లారు లెగిస్తే, కానీ ఇంటి ఆధారానికి, మన ఇంటి పోషణార్థానికి తప్పకుండా ఈ పని చేసి జీవనం సాగాల్సిందే తప్పదు మనం. ఎందుకంటే ఈ దీన్నే వృత్తిని ఎన్నుకొని జీవనం సాగిస్తున్నాం కాబట్టి మనం పొద్దున్నే లేచి బ్యాగ్ కట్టుకుని ఎవరికి ఏ పని చెప్తే ఆ పని, చిన్న ఈ సందర్భం ఒక చిన్న పాయింట్లో మనం ఏ పొరపాటు చేసినా సరే ప్రమాదానికి గురవుతాం మనం. అలాంటి ప్రమాదకరమైన వృత్తి మన అందరిది కూడా. అసంఘటిత రంగ కార్మికుల్లో జీవనం సాగుతున్న మన అందరం కూడా ఎన్నో సంఘాలు ఉన్నప్పటికీ అసంఘటిత రంగంలో మనందరూ కూడా చాలా ప్రమాదకరమైన వృత్తిని ఎన్నుకొని జీవనం సాగిస్తున్నాం. మన అందరికీ సంఘం అవసరం ఎంతైనా ఉంది, సంఘం అవసరం ఎంతైనా ఉంది, గుర్తించాలి మీరు అందరూ కూడా. మీకు మీ కుటుంబం లాంటిది సంఘం. మీ కుటుంబానికి మీరు ఎంత అండో ఈ సంఘం మీకు అంత అండ. దాన్ని అర్థం చేసుకోవాలి మీరు అందరికీ కూడా. మీకు ఏ ప్రమాదం వచ్చినా సరే సంఘం క్షణంలో మీ ముందు వాలిపోయి మీకు మీ సమస్యను తీర్చడానికి సిద్ధంగా ఉంది. అలాంటి సంఘానికి మీరు తోడ్పాటుగా ఉండాలి. ఈ రోజున చూడండి, మనకు ఒక కాకి చనిపోతే 100 కాకులు వాలుతూ ఉంటాయి. మనకి ఏదైనా జరిగితే మీకు వెనకాల ఈ 1000 మంది 2000 మంది మీ వెనకాల అండగా ఉండాలి. ఎందుకంటే నీ కుటుంబాన్ని నమ్ముకొని నువ్వు పని చేసుకున్నానికి వెళ్ళావు, కరెంటు షాక్ కొట్టి చనిపోయావు, ఏదో ప్రమాదం జరిగింది, నీ వెనకాల వచ్చేది నీ అన్నదమ్ముడు, నీ తోడబుట్టిన వాడు, నీ కుటుంబ కనీసం ఒక 3 లక్షలు 5 లక్షలు ఇప్పించగలిగాం మనం. ఎందుకని ఈ సంఘాన్ని నమ్ముకొని ఉన్నావు కాబట్టి. ఇదే మన సంఘం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా చాలా ఉన్నాయి, మీకు అందరూ కూడా ఆ సంక్షేమ పథకాలు అందుతాయి. కానీ మీరు సంఘానికి అండగా ఉండాలి. ఏదైనా సరే గుర్తించండి, నువ్వు ఒకటి ఇంటికి వెళ్తేనే మీ ఇంటికి ఇంకొకటి వస్తాడు. మీరు ఏదైనా సంఘంలో ఆసరాగా ఉంటేనే సంఘం మీకు ఆసరాగా ఉంటుంది. దాన్ని గుర్తించుకోవాలి మీరు అందరూ కూడా. సంఘం ఎందుకని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు, సంఘం ఎప్పుడు వద్దని అనుకోకూడదు. ఎందుకంటే సంఘం ఒక కుటుంబం, ఒక కుటుంబాన్ని మీరు ఆసరాగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది ఆలోచించే రాష్ట్ర యూనియన్ వారు ఈ సంఘం ఏర్పాటు చేసి రాష్ట్రం అంతటా ఉన్న నా కార్మికులందరూ కూడా ఐక్యతగా ఉండాలి అని రాష్ట్ర యూనియన్ ఏర్పాటు చేసి వాళ్ళు మన అందరినీ కూడా గుర్తించారు. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకి ఎంతో రుణపడి ఉంటాం మన అందరం కూడా. ఎన్నో నిధులు వస్తున్నాయి, గత ప్రభుత్వంలో రాకపోయినా ఈ ప్రభుత్వంలో కంపల్సరీగా మనకి నిధులు వస్తూ ఉంటాయి. సంక్షేమ బోర్డు నుంచి ఎన్నో కూడా సంఘాన్ని ఆశ్రయించి సంఘం తోడ్పాటుగా ఉండండి. మరి ఎప్పుడు కూడా సంఘం మీకు తోడుగా ఉంటుంది. chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో మనకి నుంచి జిల్లా నుంచి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మేము పోరాడుతున్నాం మీ అందరి గురించి. కానీ మీరు పథకాలు ఏవైతే ఉన్నాయో మీకు అందరికీ అందుతున్నాయి. అలాగే మీరు ఎప్పుడైతే మీరు యూనియన్లో సభ్యత్వం తీసుకున్నారో ఆ సభ్యత్వం ద్వారా ఈ రోజున మనం ఇంచుమించుగా రమారమి 15 లక్షలు సుమారు పెట్టి మన స్థలం కొనున్నాం. ఈ రోజుని ఆ స్థలంలో భవనం కట్టాలి మనం అందరం కూడా. ఆ డబ్బు మా సంఘం మీటింగ్ పెట్టుకుంటున్నాం, సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. మాకంటూ భవనం కావాలి, మా కుటుంబాలు బాగా చిన్న చిన్న కుటుంబాలు, మీ చేయూత ఎంతో ఉండాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే అంజిబాబు గారు కూడా మనం కోరడం జరిగింది, chandrababu గారిని. అలాగే మన ద్వారా కూడా సారథి గారు కూడా విన్నపాలు తెలియజేసుకుందాం మనం అందరం కూడా. ఎందుకంటే మనతో చిన్న కుటుంబం, ఈ చిన్న కుటుంబానికి ఒక భవనం కావాలి, ఇలాంటి చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకోవడానికి. అందుకే తెలివితేటలు మనం ఉన్నాయి మన అందరికీ కూడా. చూడండి, అసంఘటిత రంగ కార్మికుల్లో ఎవరికి లేని విధంగా మనకు తెలివితేటలు ఉన్నాయి. మనం భవనంలో పనిచేయాలంటే ఒక కరెంటు పని, మనం ఏ మాత్రం పొరపాటు చేసినా సరే షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ప్రమాదం జరుగుతుంది, కుటుంబంలో ఎవరికైనా షాక్ కొట్టే ప్రమాదం ఉంది, మనకు కూడా షాక్ ఆలోచించండి. ఎందుకంటే యజమానికి తెలియదు మనం ఏం వాడుతున్నాం అనేది. యజమానికి మీరు తెలియజేయాలి, అయ్యా మీరు తెచ్చిన వైర్ డూప్లికేటు, మీరు తెచ్చిన సాల్ట్ డూప్లికేటు, మీరు మంచిది తెచ్చుకుంటే కనుక 10 కాలాలు మాది అని చెప్పండి మీరు అందరూ కూడా. కానీ మీరు పోటీ తత్వానికి పోవద్దు.
వారి జన్మదినం రోజుని ఈ సభను ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందనీయం. ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి వ్యక్తిగా చేయలేని పనిని 10 మంది కలిసి చేయడానికి ఎంతో అవకాశాలు ఉంటాయి. ఒక సంఘం ద్వారా చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఇప్పుడు అధ్యక్షులు వారు చాలా విషయాలు చెప్పారు, అవన్నీ కూడా మీరు చేసుకుని ఏదైనా కష్టం వచ్చినప్పుడు సంఘం ఆదుకుంటుంది. ఒక వ్యక్తి చేయలేని పనిని సంఘం ద్వారా చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ, అలాగే అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి ఇవాళ మన రాష్ట్రంలో, దేశంలోనూ. ఇవాళ తెలుగుదేశం పార్టీలో కూడా కార్యకర్తల సంక్షేమం కోసం ఒక సభ్యునికి ఏదైనా ప్రమాదం జరిగితే 100 రూపాయలు చెల్లించి సభ్యత్వం తీసుకుంటే 5 లక్షల రూపాయలు ప్రమాద బీమా వర్తించే విధంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు గారు కల్పించారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కోటి పైబడి కార్యకర్తలు సభ్యత్వం తీసుకున్నట్టు ఉన్నారు. ఏం చేద్దంటే ఒక ప్రతి సంఘంలోనూ ఆ సంఘంగా సంఘమే ఆదుకుంటుంది. తర్వాత బంధుమిత్రులు ఆదుకున్న ముందు సంఘం మీకు రక్షణగా ఉంటుంది. దానికోసం ఇవాళ ప్రతి వృత్తికి సంఘాలు ఉన్నాయి. వృత్తులు వారిని చేసుకునే వారికి కాదు, ప్రతి కులానికి కూడా సంఘాలు ఉన్నాయి. అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ సంఘం ఏర్పాటు ఏదైనా ప్రమాదం జరిగిన ఇన్సూరెన్స్ పాలసీలు కూడా ఉన్నాయి. దానికి చాలా స్వల్పంగా మీరు ఆ పాలసీ తీసుకోవచ్చు. అవన్నీ కూడా అలాగే ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది.
ప్లంబర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి అధ్యక్షులు అంబళ్ళ శ్రీనివాసరావు, అలాగే సెక్రటరీ చింతాడ కృష్ణమోహన్ గారు, మరి ఇంకా సంఘ కార్యవర్గ సహాయ సహకారంతో ఈరోజు భీమవరం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఏదైతే మనకి ఇవాళ ఈ వృత్తులు చేసుకుంటున్నామంటే ఆ రోజున ప్రముఖ శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్ ఒక బల్బు కనిపెడితే దానికి సంబంధించినటువంటి ఉపకరణాల ద్వారా అనేక.